నమస్కారం అండి, నా పేరు Shanmukharaju, district project manager, natural farming, Parvathipuram Manyam జిల్లాలో పనిచేస్తున్నాను. సో ఈరోజు మనం గత ఎనిమిది సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయ అనుభవం ఉన్న రైతుతో మనం మాట్లాడదాం. ఆయన పేరు మంత్రబుడ్డి రేగునాయుడు గారు. ఈయన గరుగుబిల్లి మండలం ఖడ్గవలస గ్రామానికి సంబంధించిన. నమస్కారం అండి
నమస్కారం అండి. నా పేరు మంత్రబుడ్డి రేగునాయుడు, గ్రామం ఖడ్గవలస, గరుగుబిల్లి మండలం, Parvathipuram Manyam జిల్లా.
రేగునాయుడు గారు. PMDS అంటే ఏంటి? పిఎండిఎస్పై మీకు ఎటువంటి అవగాహన ఉందో చెప్పండి.
నేను నాకున్న మూడు ఎకరాల్లో ఎనిమిది సంవత్సరాలు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఆరు సంవత్సరాల నుంచి PMDS వేసుకుంటున్నాను. PMDS అంటే తొలకరి వర్షాలు పడే ముందు పొడిదుక్కులో నవధాన్యాలు వేసుకొని ప్రధాన పంట వేసుకొని నలభై ఐదు రోజుల ముందు కలిగి దున్నడమే PMDS అంటారు.
PMDS పద్ధతులు అవలంబించక ముందు మీరు ఎటువంటి వ్యవసాయ విధానాన్ని చేసేవారు?
ఈ PMDS రాకముందు భూమి ఖాళీ వదిలేసి ఈ రసాయనిక ఎరువులు, పురుగు కలుపు మందులు, పురుగు మందులు వాడి నాకు దిగుబడి రాక అప్పుల పాలై నష్టపోయాను.
PMDS విధానాన్ని మీరు ఎన్ని సంవత్సరాలుగా అవలంబిస్తున్నారు? ప్రారంభ దశలో మీరు ఎన్ని విత్తనాలు, ఎన్ని రకాల విత్తనాలతో ఈ పిఎండిఎస్ని స్టార్ట్ చేశారు?
PMDS వచ్చినప్పుడు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. అప్పుడు ఏడు రకాల విత్తనాలే భూమిలో కలిగి దున్నేవాళ్ళము.
నాయుడు గారు, మీకు ఆరు సంవత్సరాల అనుభవంలో రెండు వేల పంతొమ్మిది నుంచి PMDS మీరు మొదలుపెట్టారని చెప్తున్నారు కనుక అప్పుడు మీరు ఎన్ని రకాల విత్తనాలతో ఈ పిఎంఏ పిఎండిఎస్ని స్టార్ట్ చేశారు?
ఈ PMDS వచ్చిన తర్వాత ఏడు రకాల విత్తనాలు పెసలు, మినుములు, కట్టెలు, జీలుగులు, ఉలవలు, ఆనప, బీర, చిక్కుడు ఇలా మొదలైనవి వేసుకునేవాళ్ళం.
నాయుడు గారు, గత సంవత్సరం మీరు ఎన్ని రకాల విత్తనాల్ని ఈ PMDS విధానంలో నవధాన్య పద్ధతిలో సాగు చేసుకున్నారు?
గత ఏడాది పద్దెనిమిది నుంచి ఇరవై రకాల విత్తనాలను కలిగి దున్నాను.
రఘునాయుడు గారు, రానున్న ఖరీఫ్ సీజన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి మీరు ఎన్ని రకాల విత్తనాలతో ఈ నవధాన్యాల పద్ధతితో ఏ విధంగా మీరు వెళ్దాము అని అనుకున్నారు?
ఈ వస్తున్న ఖరీఫ్ సీజన్లో ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల నవధాన్యాలను కలిపి పిఎండిసిలో విధానంలో దున్నుకుంటాను.
ఈ PMDS అనే విధానానికి మీరు మంచి అనుభవం ఉంది కనుక ఈ అనుభవంలో మీరు ఎన్ని రకాల విత్తనాలతో మీరు సాగు చేస్తూ ఉన్నారు? అయితే ఇందులో మీకు ఎటువంటి ప్రయోజనాలు వచ్చాయి, అంటే లాభాలు ఏ విధంగా మీరు తీసుకున్నారు, అదేవిధంగా ఎటువంటి అవగాహన మీరు పొందారని తెలపగలరా?
ఈ PMDS వేసుకున్నందువల్ల భూమి సారవంతం మారింది, వానపాములు పర్సంటేజ్ పెరిగాయి, సూక్ష్మజీవులు అభివృద్ధి అయ్యింది, పంట దిగుబడి కూడా పెరిగింది. అంతేకాకుండా ఈ కె కెమికల్ ఫార్మింగ్ చేసేటప్పుడు చీడపీడల వృద్ధి ఉధృతి పెరిగేది, అధిక ఖర్చు పెరిగేది, నష్టపోయే వాళ్ళము. ఈ పి PMDS వచ్చినందువల్ల నేల సారవంతమయ్యి అధిక దిగుబడి సాధించామండి.
PMDS అనే విధానాన్ని మీరు సాగు చేయడం వల్ల మీకు ఎటువంటి రాబడి లాభాన్ని మీరు అందుకున్నారు?
PMDS చేసుకోవడం వలన పక్క రైతుకి ఒకే బౌల్లో పెట్టిన ధాన్యానికి నాకున్న బౌల్లో ఉన్న ధాన్యం సేమ్ ఒకే క్వాలిటీ ఉండేది, క్వాంటిటీ ఉండేది. కానీ క్వాలిటీ మట్టుగా దాని యొక్క బరువు వాళ్ళకి కెమికల్ వాడికి తగ్గింది, నాకు బరువు పర్సంటేజ్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎక్స్ట్రా వచ్చిందండి.
నాయుడు గారు, ఈ PMDS నవధాన్య సాగు వల్ల మీ భూమిలో లేదా మీ పొలంలో ఎటువంటి మార్పులను మీరు అనుభవం పొందారు?
PMDS వేసుకున్నందువల్ల మాకు లాభం ఏంటంటే ఇరవై ఐదు రోజులు వేసిన తర్వాత ఆకుకూరలు, గోంగూరలు, తోటకూర, ముల్లంగి, అదే సొత్తుకూర మొత్తం ఎక్కువగా దిగుబడి వచ్చి ఎకరాకి రెండు వేల రూపాయలు నాకు దిగుబడి వచ్చింది సార్. అంతేకాకుండా నాకు నీటి తడులు పక్క పొలాలు ఇంచుమించు ఆరు ఏడు రోజుల్లో నీరు తడి కట్టేవాళ్ళు, నాకైతే పదిహేను రోజులకు ఒకసారి నీరు కట్టడం వలన నాకు నీటి పర్సంటేజ్ కూడా తగ్గింది.
నాయుడు గారు, ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ నవధాన్యాల పద్ధతి వలన బయోమాస్తో పాటుగా మీరు ఎటువంటి పశుగ్రాసానికి సంబంధించిన ప్రయోజనాలని మీరు పొందారు?
ఈ బయోమాస్ పశుగ్రాసంకి ఉపయోగించడం వల్ల నా ఆవు చక్కగా మంచి మేత తిని పాలు అభివృద్ధి చెంది వెన్న శాతం రావడం వల్ల దానివల్ల కూడా నాకు ఆదాయం వచ్చిందండి. మరియు ఈ ఇలాంటి పాలు మేము మా కుటుంబం మొత్తం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా రోగనిరోధక శక్తి పెరిగి ఆనందంగా ఉన్నామండి.
PMDS సాగు చేయడం వలన మీరు ఇంకేమైనా ప్రయోజనాలను గమనించారా?
ఈ PMDS చేసుకున్నందువలన నా పంట ఆరోగ్యంగా మోటుగా వచ్చింది. ఎలాంటి తుఫాన్ల తాకిడికైనా మొక్క వాలకుండా వచ్చింది. పక్క పొలం ఈ కెమికల్ ఫార్మ్ వేసినందువల్ల ఆడి పొలం ఒరిగిపోయింది, కానీ నా పంట మటుగా వరగలేదు, ఆరోగ్యంగా బయటకు వచ్చింది.
ఈ PMDS యొక్క అనుభవాన్ని మాతో పాటు పంచుకున్నందుకు మీకు ధన్యవాదములండి నాయుడు గారు. Thank you.
ధన్యవాదాలు సార్.